సంక్రాంతి సందడిలో గంగిరెద్దుల విన్యాసాలు కూడా భాగమే. డూడు బసవన్నలతో గ్రామాల్లో సందడే సందడి. కానీ సరదా సరదా పాటలతో గంగిరెద్దులను ఆడించి ప్రజలను సంతోషపెట్టే మేళగాళ్లు కనుమరుగవుతున్నారు. ఒకప్పుడు దేదీప్యమానంగా వెలిగిన ఈ సాంప్రదాయం ప్రస్తుతం చాలా అరుదుగా కనిపిస్తుంది. గంగిరెద్దులను ఆడించే కుటుంబాలు ఇతర ఉపాధిని వెతుక్కోవడంతో వీటిని కొనసాగించేవారు లేరు. గంగిరెద్దుల ఆట అనేది ఒక జానపద కళారూపం. కానీ ఆ కళాకారుల జీవితాలు చీకటిమయమయ్యాయి.
పిల్లలు అందంగా చదువుకోవాలా, అయ్యా కలెక్టర్లు అవ్వాలా, ఐజీలు అవ్వాలా, ఇంజనీర్లు అవ్వాలా. ఒకసారి పేరు తిరిగి ఒకసారి దీవించవే. చేతులు మారుడు గోవిందా గో. నేను ఒకసారి
తమ ఇంటికొచ్చిన గంగిరెద్దును సాక్షాత్తు నందీశ్వరుడిగా భావిస్తారు. కొందరు హారతి పడతారు. డూడు బసవన్న రారా బసవన్న అనగానే ఎద్దులు ముందుకు వస్తాయి. అమ్మవారికి దండం పెట్టు, అయ్యగారికి దండం పెట్టు అనగానే ముందరి కాలెత్తి సలాం చేస్తాయి. ఎద్దు ముందు కాళ్లను ఛాతి మీద పెట్టుకొని ఆడిస్తారు కళాకారులు. ఇంటిలిపాదిని తమదైన శైలిలో పొగుడుతూ ఆశీర్వచనాలు ఇవ్వడం హైలైట్.
కావడంతో ఇటు ముగ్గులతో పాటు గంగరెద్దుల హడావిడి, డూడు బసవన్నల సందడి గ్రామాల్లో కనిపిస్తోంది. ఇదే క్రమంలో ఈ ఏడాది ఎట్లా ఉంది సెలబ్రేషన్స్ అనేవి, ప్రజలు ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటున్నారు అనేది మనకు ఇక్కడ ఉన్నటువంటి గంగరెద్దుల యజమాని ఉన్నారు అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అండ్ ఎట్లా ఈ ఏడాది సంక్రాంతి సెలబ్రేషన్ ప్రజలు చేసుకుంటున్నారు, ఎట్లా ఉంది మీకు?
ఎట్లా ఉందంటే అండి, మా యొక్క గంగిరెద్దులు కులం అంటే మాది గంగిరెద్దుల కులం. మొట్టమొదటిసారి మరి విష్ణు బ్రహ్మ ఈశ్వర ఇక మాకు ఒక నంది తయారు చేసి మా పూర్వకాలంలో మాకు ముగ్గురిని ఏర్పరిచి మరి యొక్క బ్రహ్మ విష్ణు ఈశ్వరని పేరెట్టి ఆ నందిని మాకు ఇచ్చారండి. అప్పుడు ఆ కాలంలో మా కులం అయితే గొల్ల కులం అండి, ఎర్ర గొల్లలము. ఎర్ర గొల్లలకే ఈ మూడు అవతారంలో సీతారాముడు అప్పుడు ఆ కాలంలో మాకు ఏర్పరిచారండి. ఏర్పరిస్తే అప్పుడు ఆ నందిని తీసుకొని సొనాయి ఒకరు, డోలు ఒకరు, మరి యొక్క తిత్తి ఒకరు, ముగ్గురు విష్ణు బ్రహ్మ ఈశ్వర అని చెప్పి ఒక వారిని పేరు పెట్టి మరి సీతారాముడు కళ్యాణమైనప్పుడు వారు బాసింగాలు తేవాలంటే ఆ పెళ్లి బాసింగాలు మరి యొక్క ఎలాగ నందికి వెయ్యాలని చెప్పి ఈ యొక్క లోక నరులు పుట్టబోయే నరులకి ఆచార ప్రకారంగా అలా ఉండాలని చెప్పేసి రాముడి ఆక సీత బాసికములు ఆక నంది కట్టారండి. అప్పుడు ఈ గొల్ల మన ఈ గంగిరెడ్లు దాసులు వీళ్ళు దీవిస్తాము.
ఈ సంక్రాంతి నిలబెట్టినప్పుడు మరి యొక్క ఆ గంగిరెద్దుని తీసుకొని అదే విధముగా ప్రతి గ్రామానికి ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి వారిని పిల్ల పిల్లల్ని పొగిడి వారు వేసిన సంక్రాంతి ముగ్గులు నెలగంటిని కానించి సంక్రాంతి ముగ్గులు గుమ్మంలో వేస్తే ఆ గొబ్బమ్మలని గంగిరెద్దు తొక్కి మరి వారి ఇంటికి వెళ్ళి వారి పిల్ల పిల్లల్ని వారిని మేలు కోరాలని, బాగా చదువుకోవాలని, బాగా ఉద్యోగాలు రావాలని, వారు క్షేమంగా ఉండాలి, వారు ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మేము వారి యొక్క పిల్లల్ని పెద్దల్ని దీవిస్తూ వారి మేలు కోరుకుంటూ మేము ఇంటింటికి తిరుగుతామండి. ఈ నెలగంట పెట్టిన కాడి నుంచి మరి సంకురాత్రి పండగ వరకు మేము యొక్క ఇలాగా ఈ యొక్క గంగిరెద్దులను ఆడిస్తూ ఎక్కడైనా మరి జీవనోపాతం చేసుకుంటూ ఈ నెల అంతా కూడాను అలాగే మేము తిరుగుతామండి.
జీవనోపాతం.
అంటే మీకు ప్రజల నుంచి ఏ విధంగా ఆదరణ వస్తుంది?
ప్రజల మా ఇంటింటికి తిరుగుతులు మాకు ఇచ్చే మరి మా వేట తాతల కాడి నుంచి మాకు మామూలు ఉంటాయండి. 100 ఇచ్చినారు, 200 ఇచ్చినారు, 300 ఇచ్చినారు, వస్త్రాలు ఇచ్చినారు, ఇవన్నీ కూడాను మాకు ఇలాగే మాకు ఇస్తుంటారండి. మరి అప్పుడు నుండి మాకు ఎప్పుడూ మా తాతల కాడి నుంచి మాకు వార్షికం అయిపోతే ఇలాగ కోనసీమ మరి ఇలా పశ్చిమ గోదావరి జిల్లా అనేకమైన జిల్లాల్లో మరి దేవస్థానాలు కూడా మమ్మల్ని గంగిరెద్దులు పెట్టి ప్రోగ్రాలు పెట్టి ఏదో మమ్మల్ని ఆడించి ఏదో మాకు
ఎన్నాళ్ళు చూసినా గంగిరెద్దులతో పోరాడుతున్నామండి మేము.
అంటే మీ కుటుంబాల పోషణ దీని మీద నడుస్తుందా?
జీవనోపాధి చేస్తారు.
మాకు ప్రభుత్వం వారు ఏ ఆశనకారం కలుగుతలేదండి.
మా పోషణ మాకు ఈ పోషకారము ఈ గంగిరెద్దుల మీద పోషకారం జీవన పోషణ చేసుకుంటూ ఇలాగే మేము జీవిస్తూ ఉంటామండి.
అవునండి.
మీరు ఎంటర్టైన్ చేస్తూ ఉంటారు కదా, రకరకాల పాటలు పాడుతూ ఉంటారు.
పాడుతామండి
మా iNews ప్రేక్షకులకు ఈ సంక్రాంతి సందర్భంగా ఏదో ఒక పాట పాడండి.
ఏదో పాట.
ఏదో పాట పాడండి.
జోల జోలమ జోల జయ జయలా జోల జయ జయలా జోల లీలాల కన్నులకు ముచ్చి మల్లి పూల జోల ముచ్చి మల్లి పూల జోల ఆయి హాయి ఆలి లాలి లీరలెత్తి పోబోకురా హాయి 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 కృష్ణ అవతారమెత్తి కోకలెత్తి పోబోకురా హాయి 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 హాయి. అలాగే మాకు జీవన పురస్కారము ఇలాగా అనేకమైన పాటలు పాడుకుంటూ భక్తి పాటలు పాడుకుంటూ అనేకమైన పాటలు పాడుకుంటూ మా జీవన పురస్కారం ఇలాగా మేము జీవిస్తూ ఉంటామండి. మాది గంగిరెడ్డిలని మా యొక్క పేరు నిర్మించారండి.
ఇలాగే జీవిస్తున్నామండి మేము.
జీవన పురస్కారం అలాగా పోషించ మేము కొనసాగింటున్నామండి. ఇప్పుడైతే మరి మా తర్వాత పిల్లలు మరి ఇక ఈ వృత్తిని విడిచిపెట్టి చదువుకుంటూ మరి చదువుకుంటున్నారు. చదువుకొని ఎక్కువగా చదివారండి. మరి ఎక్కువగా చదివిన వారికి మా కులంలో ఏంటంటే గంగిరెద్దుల కులం అని చెప్పి మరి ఎక్కువ కులంలో కలిపేశారు. ఆ కలుపుతులోనూ మాకు పిల్లలుగా కాల్చిపులు కానీ ఉద్యోగాలు కానీ మాకు అవి రావట్లేదండి.
రావట్లేదండి.
వారి వాళ్ళైతే మరి ఈ వృత్తిని ఇంకా వాళ్ళకి అలవాట్లేదు, వాళ్ళు చదువుకుంటున్నారు. మరి మాకైతే మా పెద్దల కాడి నుంచి మా తండ్రులు నేర్పారు కాబట్టి మా ఈ వృత్తి ఇంతవరకు కొనసాగించామండి.
మీ నాన్న అసలు పట్టించుకోవట్లేదండి వచ్చే.
ఇక ముందు అయితే ఇది ఉంటుంది, ఈ వృత్తి ఉంటుందని చెప్పి మాకు లేదు. మా తర్వాత వాళ్ళు మరి గంగిరెద్దును పెట్టుకోవడం కానీ బోరుత్తం కానీ వాళ్ళకి రాదు, ఇంకా వాళ్ళు చదువుకుంటున్నారు. వాళ్ళ కొరకు మరి ఇంకా ప్రభుత్వం వారు మేము చాలా వరకు కూడా తిరిగామండి, మాకు జాబులు కావాలని ఉద్యోగాలు కావాలని ఎవరు కూడా మమ్మల్ని పట్టించుకోవడం లేదు. మాకు జాబులు లేక చదువుకొని చాలామంది అలా ఉన్నారండి. ఇంతవరకు ఇంక ఇక్కడితోటి మాకు ఈ గంగిరెద్దులు ఈ యొక్క కొనసాగింతం మరి వృత్తి ఉండదండి అతని ఇంకా మరి అంతవరకు మేము చెప్తున్నాం.
ఓవరాల్గా చూస్తున్నాం కదా, ఈ సంక్రాంతి సెలబ్రేషన్స్ అయితే ఈ డూడు బసవన్నల సందడి గ్రామాల్లో కనిపిస్తుంది. కానీ భవిష్యత్ తరాల్లో ఉంటుందా లేదా అన్న ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే వీరి పిల్లలు ప్రస్తుతం చదువుకోవడం వల్ల వీరి వృత్తికి పూర్తిగా దూరం అయ్యారు కాబట్టి భవిష్యత్తులో ఈ సంక్రాంతి సెలబ్రేషన్స్లో ఇవి కనిపిస్తాయా లేదా అన్న ఆందోళన వ్యక్తం అవుతుంది. అయితే తమ పిల్లలకు స్కాలర్షిప్ రావట్లేదు, ఉన్నత వర్గంలో తమను కలపడం వల్ల అన్న ఒక ఆందోళన వీరిలో వ్యక్తం కాబట్టి వ్యక్తం అవుతుంది.